Hello everyone, Bengali special rasgulla ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది బెల్లంతో చేశాను. చక్కెర లేదా బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ముందుగా వన్ లీటర్ పాలు తీసుకొని ఒక గిన్నెలోకి పోసుకున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నెనైతే పెట్టేసుకున్నాను. పాలు ఇలా ఒక పొంగు రాగానే మనం వెనిగర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వెనిగర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. పాలైతే విరిగిపోతున్నాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదంతా రెడీ అయిపోయింది. ఇలా విరిగిన పాలని మనము డ్రై చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని పైన ఒక జాలీలాగా పెట్టుకున్నాను. తర్వాత ఒక కాటన్ క్లాత్ వేసుకొని అందులోకి వడగట్టుకున్నాను. వాటర్ పోసుకుంటూ చేత్తో బాగా కలుపుకొని క్లీన్ చేసుకోవాలి. నిమ్మరసం యూజ్ చేసినప్పుడు five to six glasses water use చేసుకోవాలి. ఇలా నీళ్ళంతా పిండేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. బాగా అరచేత్తోన రఫ్ చేసుకోవాలి. ఎలా రఫ్ చేయాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇలా బాగా రఫ్ చేసుకుంటే రసగుల్లాలు చాలా బాగా వస్తాయి. పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. లీటర్ పాలకి పావు కేజీ బెల్లం సరిపోతుంది. రెండు గిన్నెలు వాటర్ పోసుకున్నాను. ఒకటి బెల్లం తీసుకుంటే రెండు నీళ్ళు పోసుకోవాలి, సరిపోతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుందాము. ఈ బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది. ఈ పన్నీర్తో చిన్న చిన్న రసగుల్లాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి ఫస్ట్. ఇలా ప్లేట్లో అన్నీ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అరచేతిలో పెట్టుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ బాయిల్ అయిన తర్వాత డబల్గా అయిపోతుంది, బాగా ఉబ్బిపోతాయి. కాబట్టి చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, అది బెల్లం అంతా కరిగిపోయింది. ఇలా కరిగిపోయిన తర్వాత మనము పన్నీర్ బాల్స్ని బెల్లం పాకంలోకి వేసుకుందాము. మంటను కొద్దిగా తగ్గించి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. Nine to ten minutes boil అవనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. బెల్లం పాకం పూర్తిగా బెల్లం కరిగిన తర్వాతనే బాల్స్ అనేవి వేసుకోవాలి. అప్పుడే ఈ బాల్స్ అనేవి విరిగిపోకుండా బాగా వస్తాయి. పది నిమిషాల పాటు బాగా కుక్ చేస్తే బాల్స్ అనేది డబల్ సైజులో వస్తాయి. ఈ విధంగా డబల్ సైజులో అయితే వచ్చాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము.
బెల్లంతో రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఫైవ్ టు సిక్స్ అవర్ తర్వాత తినాలి ఇవి. నేను పూజ కోసమని ప్రిపేర్ చేశాను. పూజ అయితే చేసుకుంటాము. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, ఈ ఆషాఢ మాసంలో ప్రతి మంగళవారము మా ఇంటి దేవత అయిన శ్రీ రేణుకెల్లమ్మవ్వ వారములు. ఆషాఢ మాసంలో ప్రతి మంగళవారము పూజ చేసుకుంటాము. ఈ ఆషాఢ మాసంలో లాస్ట్ మంగళవారము ఆదోన్లోని శ్రీ రేణుకెల్లమ్మవ్వ దగ్గర రథోత్సవం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మేమందరం పూజ చేసుకుంటాము. చాలా బాగా జరుగుతుంది అక్కడ. ఇప్పుడైతే హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే బెల్లపు రసగుల్లాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.